శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
గురుగారు, కుంభరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతోంది, వారి రాశి ఫలాలు తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం రెండు. ఇది చంద్ర భగవానుడికి సంబంధించింది. ఈ కుంభరాశి నుండి ద్వితీయ స్థానంలో కూడా శని భగవానుడు సంచరిస్తున్నాడు. తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఫలితాన్ని కూడా మనం చెప్పుకుంటున్నాం. మిశ్రమమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే కొంతకాలంగా స్థిరమైనటువంటి ఆదాయ వనరులు కలిగినటువంటి కుంభరాశి జాతకులు ఒక్కసారిగా కొత్త ఉద్యోగం కోసం, కొత్త వ్యాపారం కోసం ఇంకా అదనపు ఆదాయం కావాలని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఏ కారణం చేత కూడా కొత్త ఉద్యోగం లభించే వరకు, కొత్త కొలువు గురించి మీకు సరైనటువంటి వర్ధమానం వినే వరకు కూడా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోరాదు. కొంతమంది వ్యక్తులు ఈ ఉద్యోగం సరిగ్గా లేదు, ఇక్కడ రాజీనామా చేసేసి వేరే వృత్తి ఉద్యోగాన్ని మనం చూసుకుందాం, వెళ్ళగానే వెంటనే ఒకటో తారీఖు రెండో తారీఖు ఉద్యోగం కొలువు లభించేస్తుందన్న ఆలోచనతో మనం వెళుతూ ఉంటాం. సమయం మీకు అనుకూలంగా లేదు. మీరు తీసుకునే వేగవంతమైన నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు, వ్యాపారాల్ని విస్తరించేటువంటి అంశాల్లో కొన్ని మోసాలు జరిగే అవకాశం ఉంది. ఎవరో చెప్పినటువంటి అంశాన్ని వాస్తవమైనటువంటి ప్రాతిపదికలో మీరు పెట్టుబడులు పెట్టడం, దాంట్లో ఏవైనా మళ్ళీ సమస్యలు రావటం, ఇవి కూడా ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అంశం ఉంది. కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి జాతకులకి ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉంది. కానీ ఆర్థిక భారాన్ని పెంచుకునే విధంగా మీరు కొన్ని చర్యలు చేపడతారు. దీనివల్ల ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల సామాజిక పరమైన, సాంఘిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్త వ్యవస్థలకు శ్రీకారం చుట్టేటువంటి అంశాన్ని మాత్రం కాస్త మీరు వాయిదా వేయవలసింది. కొన్ని సందర్భాల్లో శత్రువులు అన్నటువంటి వాళ్ళు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు. మనకు సంబంధించిన సహచరుల రూపంలో ఉండొచ్చు, బంధుమిత్ర వర్గంలో ఉండొచ్చు, మనకేదైనా ప్రయోజనం కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. విషరూప సంబంధమైనటువంటి ఆహారం, ఎవరైనా సరే ఏదైనా విష సంబంధమైనటువంటి ఆహారాన్ని మీకు ఇవ్వటం, లేదా పాడైపోయినటువంటి ఆహారాన్ని ఉద్దేశపూర్వకంగా మీకు ఇవ్వటం, విష సంబంధమైనటువంటి ఆహారం వల్ల కానీ విషం వల్ల కానీ మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం పొంచి ఉంది. ప్రత్యేకించి విద్యుత్ ఉపకరణాలు అవ్వచ్చు, మీ కుటుంబంలో ఉపయోగించేటువంటి ఎలాంటి వస్తువులైనా సరే అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాల వల్ల కూడా మీకు ప్రమాదం పొంచి ఉంది. విష సంబంధమైన అగ్ని సంబంధమైనటువంటి విషయాల వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆహార విషయంలో కానీ, నీటి విషయంలో కానీ, మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ మీద ఏవైనా ఇలాంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి మీరు అందరికీ కూడా అజాత శత్రువు అయినప్పటికీ కొంతమందికి ఉద్దేశపూర్వకంగా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడను మీరు తప్పకుండా కలిగి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు బాగున్నాయి. సంతానం వృద్ధిలోకి వస్తారు. వాళ్ళకి వృత్తి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదాయ మార్గాలు తప్పకుండా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని విషయాల్లో కొంతకాలంగా వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత మరింత ఎక్కువ అయ్యేటువంటి అంశం. కొన్ని విషయాల్లో వాళ్ళు అనవసరంగా తగువ పెట్టుకోవటం, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవటం, వాళ్ళు చెప్పినటువంటి విషయమే వాస్తవం అనేటువంటి మూర్ఖమైనటువంటి ఆలోచనతో ఉన్నప్పటికీ కూడా సమయం మనకు అనుకూలంగా లేదు కాబట్టి జీవిత భాగస్వామితో పొరపాటు ఎవరిదైనప్పటికీ కూడా వాళ్లతో సర్దుకుపోయేటువంటి ప్రయత్నం చేయటం, రాజీ మార్గంలో ఉండేటువంటి ప్రయత్నమే మీకు అనుకూలవంతమవుతుంది. కొన్ని సందర్భాల్లో నేను మనిషినే కదా, సహనాన్ని కోల్పోతున్నాను, విచక్షణని కోల్పోతున్నాను, అందరూ కూడా నన్ను భావోద్వేగపూరితమైనటువంటి చర్యలతో రెచ్చగొడుతున్నారు, ఏం చేద్దాం అన్నటువంటి ఆలోచనలో నిరాశ నిస్పృహలు రావటం వల్ల ఒంటరైపోదాం, ఒంటరిగా ఉండిపోదాం, కుటుంబం నుంచి సమాజం నుంచి వేరైపోదాం, ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు సహచరులు నన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు, పై అధికారులు కూడా ఏ మాట కూడా మాట్లాడినా నాలో ఉన్నటువంటి పొరపాట్లు వెతుకుతున్నారు, ఇది నాకు వద్దన్నటువంటి ఆలోచన లేక మీరు వెళ్ళిపోతారు. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని కొంతకాలం నియంత్రించుకుంటే సమీపమైనటువంటి భవిష్యత్తు బాగుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ధనం సంపాదించిన పొదుపు కూడా అవసరం. అన్యాయంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంతమంది సహాయం చేస్తే మాత్రం తప్పకుండా మీకు పదవి లభిస్తుంది. కానీ సహాయం చేయటంలో మాత్రం గోప్యత వహిస్తారు వాళ్ళు. ఈ విషయంలో కొంత మానసిక సంఘర్షణ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో గనక ప్రయత్నాన్ని చేసినట్లయితే అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతను మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని విషయాల్లో ద్వితీయార్థంలో లేదా కొంతమంది రెండవ ప్రయత్నంలో అనుకున్నటువంటి ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలకి అనుకూలవంతమే. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ గడియలు దగ్గరలో ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
గురుగారు, మరి ఆహారం విషయంలో అలాగే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని మీరు తెలియజేస్తున్నారు కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఏ దైవాన్ని ఈ మాసంలో ఎక్కువగా వాళ్ళు ఆరాధిస్తే ఏ మంచిదంటారు?
పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. ఈ శ్రావణ మాసంలో గనక సర్పస్వరూపమైనటువంటి దేవదేవుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నాగపంచమి రోజు కానీ లేదా విశేషవంతమైనటువంటి మంగళవారం పూట కానీ సర్పదేవతా స్వరూపాలకు అభిషేకం చేసిన, చందన అలంకారం చేసిన యోగదాయకమవుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి కందులని బెల్లాన్ని దానం చేయటం, ఎక్కడైనా ఆలయ ప్రాంగణంలో అన్నదాన సేవకి సహకరించటం, అన్నదానాన్ని చేయించటం, దీనివల్ల ఒక గండం తప్పిపోతుంది, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని మెడలో కట్టుకోవటం వల్ల భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత ఈ అనుకూల శత్రువుల నుండి ఏర్పడబోయేటువంటి ముప్పు నుంచి మనం తప్పించుకోగలుగుతాం. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మనం తీసుకునేటువంటి సరైన నిర్ణయం వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవింద పంప జై.
చూసారు కదండి, గవ్వశాస్త్రాన్ని అనుసరించి గురుగారు కుంభరాశికి సంబంధించిన ఈ మాస ఫలితాలు తెలియజేశారు. అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఉన్నటువంటి కొన్ని సమస్యలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు గురుగారు తెలియజేశారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.